పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జనసేన పార్టీ కార్యకర్తల పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి అభ్యర్థి పులపర్తి రామాంజనేయులు వైసీపీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్పై తీవ్ర ఆరోపణలు చేశారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జనసేన ఉమ్మడి కూటమితో వైసీపీని చిత్తుగా ఓడిస్తామని పులపర్తి ధీమా వ్యక్తం చేశారు.
వేలాది మంది సైనికులు వస్తారు. అది ఆయనలో ఉన్న గొప్పతనం. ఆయన ఈరోజు త్యాగం చేశారు రాష్ట్రం కోసం. ఎందుకంటే ఇరవై ఒక్క సీటుకే ఒప్పుకున్నారు. ఎందుకు ఒప్పుకున్నారంటే మన సైనికులంతా కూడా చాలా నిరుత్సాహపడ్డారు. కానీ ఆయన ఆలోచన ఒకటే, ఈ రాష్ట్రానికి పట్టిన పీడ వదిలిపోవాలి, ఈ రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోవాలి. మరి మూడు పార్టీలు కలయిక వైఎస్ఆర్ పార్టీ వెళ్ళిపోవాల్సిందే. దానికి త్వరలో ఇంకా రెండు మాసాలు వైఎస్ఆర్ పార్టీ పేరు నామరూపాలే ఉండవు. జనసేన రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కీలక పాత్ర వహిస్తుంది. నిన్న Pawan Kalyan గారు కలిసినప్పుడు వారు ఒక్క మాట చెప్పారు, నేను రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ కీలక పాత్ర వహిస్తాను, భీమవరం అంటే నాకు ఇష్టం, భీమవరాన్ని అభివృద్ధి చేద్దాం, మంచి అభివృద్ధి చేసి మంచి నాయకుడిగా నువ్వు పేరు తెచ్చుకో.